Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో ఏంటంటే, లాస్ట్ టైం మా హస్బెండ్కి పప్పు మామిడికాయ వండుతానని చెప్పి ఒక రెండు మామిడికాయలు తెమ్మన్నాను అనమాట. అతను ఈ విధంగా ఎక్కువ కాయలు తీసుకొచ్చేసారు. ఇవి ఏంటంటే టెంక అవి లేవన్నమాట, పిక్కతో ఉంది. అలానే ఇవి పుల్లటి కాయలు అనమాట బాగా. ఇవి ఊరగాయ అవి పెట్టుకోవడానికి గట్రా పనికిరావు. వీటిని ఏం చేద్దామని చెప్పి ఆలోచించి ఇంకా కొద్దిగా ఒక రెండు కాయలు అయితే పప్పు మామిడికాయలు వండేసాను. ఇంకా అలానే రోటి పచ్చడి కొద్దిగా చేశాను అనమాట కొన్ని కాయలతో. అలానే ఊరేసి ఎండతో తినడానికి బాగుంటాయని కొన్ని కాయలను అయితే చేశాను. అవి ఎలా చేశాను ఏంటనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే కొన్ని కాయల్ని ఈ విధంగా పీల్ అవుట్ చేసేసి సన్నంగా ఈ విధంగా అయితే ఈనిల్లో అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక బాక్స్లో అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా కొద్దిగా సాల్ట్ అలానే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మంచిగా కుదిపినట్టు కలిపేసి అయితే మూత పెట్టి ఒక టూ డేస్ అయితే వదిలేసాను. ఇవి బాగా పుల్లటి కాయలు అనమాట. ఇవి నార్మల్గా తినడానికి కూడా అంత తినలేము, అందుకని చెప్పి ఈ విధంగా కుదిపేసి ఒక టూ డేస్ అయితే పెట్టేశాను అనమాట. ఇవి ఊరి ఇట్లా వాటర్ అదంతా పుల్లటి వాటర్ అంతా వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా కదిపేసి అయితే మూత పెట్టి ఒక టూ డేస్ అయితే వదిలేసాను. ఇంకా కొన్ని కాయలను అయితే రోటి పచ్చడిలా పెట్టానమాట. ఇది రైస్లో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఏ విధంగా చేయాలో చూసేయండి. ఈ రోటి పచ్చడి కోసం అని చెప్పి ముందుగా ఒక కళాయి పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆవాలు అలానే కొద్దిగా మెంతులు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇది మంచి స్మెల్ వస్తుంది అనమాట. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మంచిగా పౌడర్లా చేసుకోవాలి. మీరు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఈ విధంగా చిన్న రోల్ ఉందనమాట, కొద్దిగా అని చెప్పి ఈ విధంగా రోట్లో అయితే పౌడర్ చేస్తాను అనమాట. ఈ విధంగా పౌడర్లా చేసుకొని దీన్ని సపరేట్గా వేరే బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని పీల్ అవుట్ చేసి ఈ విధంగా క్యూబ్స్లా అయితే కట్ చేసుకొని అయితే వేసుకొని దంచుకుంటున్నాను. మీరు ఇదే ప్రాసెస్ని మిక్సీ జార్లో కూడా చేసి చేసుకోవచ్చు. నా దగ్గర ఈ విధంగా చిన్న రోల్ ఉంది కనుక దీంట్లో వేసి అయితే ఈ విధంగా దంచుకుంటున్నాను. ఇది కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు మిక్సీ జార్లో వేసినా కూడా కచ్చాపచ్చాగా కొద్దిగా మిక్సీ చేసుకోండి, మరీ ప్యూర్ పేస్ట్లా కాకుండా. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచిన తర్వాత దీంట్లో మీకు రుచికి తగ్గ సాల్టు అలానే కారం కూడా యాడ్ చేసుకోండి. అలానే వెల్లుల్లిని కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కూడా బాగా కలిసేటట్టు మంచిగా దంచుకోవాలి.
ఇప్పుడు దీంట్లో మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతిపిండిని యాడ్ చేసుకోవాలి. అలానే నాకు ఇక్కడ కొద్దిగా కారం సరిపోలేదు, అందుకని కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా సరిపోతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని వేరే బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీని తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి, అలానే కరివేపాకు యాడ్ చేసుకోండి. అలానే ఇంగువ ఉంటే ఇంగువ కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం దంచి పెట్టుకున్న ఆ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఉండే వాటర్ లాంటిదంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. సైడ్లకు ఆయిల్ అది సపరేట్ అయినట్టు కనిపిస్తుంది, అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ అది నీట్గా తేలినట్టు సపరేట్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసి ఉంచుకోవచ్చు. ఇది మనం ఆయిల్లో మంచిగా ఫ్రై అయింది కనుక బయట కూడా ఒక త్రీ డేస్ పాటు నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ పాటు నీట్గా ఫ్రెష్గానే ఉంటుంది, పాడవకుండా. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి గట్టా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే టూ డేస్ ఊరబెట్టి పెట్టుకున్నాను కదా మామిడి ముక్కలు, అవైతే మీకు చూపిస్తున్నాను. ఇవి నేనైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టూ డేస్ అయితే ఊరబెట్టుకున్నాను. టూ డేస్ తర్వాత ఒకసారి మొత్తం కలిపినట్టు ఈ విధంగా కలిపేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ అది వస్తుంది అనమాట. ఈ వాటర్ అన్నింటినీ తీసేయాలి బయటికి.
ఈ విధంగా వాటర్ అంతా తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం అలానే కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది బెల్లం అంతా కొద్దిగా కరిగిపోతుంది అనమాట. కరిగిపోయిన తర్వాత మనం తినడానికి ఎండతో అది బాగుంటుంది నీట్గా. బెల్లం అది కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఎండతో గట్టా తినేటప్పుడు బాగుంటుంది అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా తీయ తీయగా బాగుంటుంది. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా అనవసరంగా పడేసే కంటే మామిడికాయల్ని ఈ విధంగా చేసి చూడండి అనమాట. ఇవి పిక్కతో ఉండేవి కనుక ఊరగాయ పెట్టుకోవడానికి గట్టా పనికిరావు, అందుకని చెప్పి నేనైతే ఈ విధంగా చేశాను. ఇంక ఇక్కడ మీకైతే బెల్లం అంతా కరిగాకైతే చూపిస్తున్నాను. ఇవైతే బయట ఉంటే మాత్రం తొందరగా పాడైపోతాయి అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ స్టోర్ చేసుకుంటే ఉంటాయి. ఇది మనం పచ్చళ్ళలాగా ఏం చేయలేదు కనుక బయట ఉంటే మాత్రం తొందరగా పాడైపోతాయి. ఇవి ఎండతో తినడానికి గట్టా బాగుంటాయి అనమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా ఇదే అండి ఈరోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసేయండి. Thank you for watching. Bye bye. See you on next video.